గురుదోషం తొలగించేందుకు గురుపౌర్ణిమ రోజు ఈ విధంగా చేయండి. గురు పూర్ణిమకు హిందూ మతంలో మాత్రమే కాకుండా బౌద్ధ మతం, జైన మతంలో అధిక ప్రాముఖ్యత ఉంది. ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమి రోజున గురు పౌర్ణిమ జరుపుకుంటారు. మహర్షి వేదవ్యాసుడు జననం ఈ రోజే జరిగిందని పురాణాల ప్రకారం చెబుతారు. హిందూ ఇతిహాసం మహాభారతంలో వ్యాసుడు ముఖ్య పాత్ర పోషించాడు. వేదాలను సంకలనం చేశాడు. ఈ ఏడాది గురు పూర్ణిమ జూలై 21వ తేదీ వచ్చింది. జ్ఞానానికి, మార్గదర్శకత్వానికి స్ఫూర్తినిచ్చేందుకు గురువు చాలా ముఖ్యం. ఒక వ్యక్తి అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానం బోధించి ఉన్నత స్థానంలో నిలబెట్టడంతో గురువు పాత్ర కీలకమైనది. సనాతన ధర్మంలో గురువు దైవంతో సమానంగా భావిస్తారు. ఈ గురు పూర్ణిమ గురు శిష్యుల మధ్య ఉన్న బంధాన్ని సూచిస్తుంది. శిష్యులు తమకు విద్యాబుద్ధులు, జ్ఞానం, ఆధ్యాత్మికతను నేర్పించిన గురువులకు రుణపడి ఉన్నామని వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ పూజ చేస్తారు. గురువు పాదాలకు తాకుతూ నమస్కరిస్తారు. గురువుకు తాంబూలం, వస్త్రాలు పెట్టి పూలమాల వేసి సత్కరిస్తారు. గురు పూర్ణిమ రోజు చాలామంది వేదవ్యాసుడిని పూజిస్తారు. వేదాలను ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం 4 భాగాలుగా చేసిన ఘనత వ్యాస మహర్షిది. హిందూ మతంలో సాహిత్యం, ఆధ్యాత్మికతకు ఆయన చేసిన సహకారం ఎన్నటికీ మరువలేనిది. అందుకే వేదవ్యాసుడిని గౌరవిస్తూ భక్తులు తమకు జ్ఞానాన్ని ప్రసాదించిన వారిని గుర్తు చేసుకొని పూజిస్తారు. గురు పౌర్ణమి గురువుతో మనకున్న అనుబంధాన్ని గుర్తు చేస్తుంది. ఒక శిష్యుడిలాగా తమ కర్తవ్యాన్ని సరిగా నిర్వర్తించామా లేదా అనేది తెలియజేస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని పూర్తిగా చూసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుదోషంని తొలగించుకోవడానికి పరిహారాలు ఏమిటో ఇప్పుడు మనము తెలుసుకుందాము. జాతకంలో గురుదోషం ఉంటే తొలగించుకునేందుకు గురు పూర్ణిమ చక్కని రోజుగా భావిస్తారు. గురు ఆరాధన వ్యక్తి జాతకంలో బృహస్పతి స్థానాన్ని బలపరుస్తుంది. అందుకే జ్యోతిష్య శాస్త్రంలో గురుదోషాన్ని తొలగించుకునేందుకు ఈరోజు ఎంచుకుంటారు. దేవగురువుగా భావించే బృహస్పతి పట్ల భక్తి, గౌరవం చూపిస్తూ పెద్దవారిని పూజిస్తే జాతకంలో గురుగ్రహం బలపడుతుంది. బృహస్పతి ఆశీర్వాదాలు పొందేందుకు గురు పౌర్ణిమ రోజు మీకు విద్యాబుద్ధులు నేర్పించిన గురువు పాదాలు తాకి వారి ఆశీర్వాదము తీసుకోవాలి. వారికి వస్త్రాలు, మిఠాయిలు వంటివి అందించాలి. మీకు తోచిన విధంగా గురుదక్షిణ సమర్పించుకోవాలి. ఇలా చేయడం వల్ల జీవితంలో విజయం సాధిస్తారు.
గురు పూర్ణిమ రోజు మీరు గురువు ఆశీర్వాదం తీసుకోవడానికి వీలు లేకపోతే రావి లేదా మర్రి చెట్టును పూజించాలి. ఆవుకు మేత తినిపించాలి. వీలైతే బ్రాహ్మణుడికి తీపి పదార్థాలు ఇవ్వాలి. ఇలా చేయడం వల్ల జ్యోతిష్య శాస్త్రం ప్రకారం బృహస్పతి అనుగ్రహంతో జీవితంలో ఎదురయ్యే అవరోధాల నుంచి బయటపడతారు. గురు పూర్ణిమ రోజు అరటి మొక్కను పూజించడం వల్ల కూడా గురుదోషం తొలగిపోతుంది. పసుపు వస్త్రాలు ధరించి బృహస్పతి మంత్రాలను 108 సార్లు పఠించాలి. తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే మరిన్ని మంచి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thank you so much for watching.